Audio Jungle.
Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదం అపవిత్రమైంది. పవిత్రమైన ఆవు నెయ్యి వాడాల్సిన ప్రదేశంలో ప్రాంతంలో మీరు జంతువుల కరేబాలతో, అదేవిధంగా కొవ్వుతోటి, చేప నూనెతోటి లడ్డును అపవిత్రం చేశారు.
కొంచెం కిందకనా.
హిందువుల మన హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. భక్తులు ఈరోజు బాధపడతా ఉన్నారు. పవిత్రంగా కళ్ళకద్దుకొని తినే లడ్డుని అనుమానంగా చూసే పరిస్థితి మీరు తీసుకొచ్చారు. అందువల్ల ఈరోజు రాష్ట్రంలోని అన్ని దేవాలయాలను శుద్ధి చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో వినుకొండ నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, భక్తులు, రైతులు, వ్యాపారస్తులు, అన్ని వర్గాల వాళ్ళు అభివృద్ధి చెందాలని ఈరోజు భారతదేశంలోనే తమిళనాడు తర్వాత ప్రసిద్ధి చెందిన రెండో స్థానంలో ఉన్న జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనీశ్వర దేవాలయానికి వచ్చి వేడుకున్నాం. మన గౌరవ ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో మరి వినుకొండ నియోజకవర్గం అభివృద్ధి చెందాలని, లడ్డు ప్రసాదంలో అవినీతి చేసి భక్తుల మనోభావాలు దెబ్బతిన్న జగన్మోహన్ రెడ్డి తరఫున క్షమించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పూజా కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా ఇక్కడ చేసాం. మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి మా చక్కని పూజలు చేసి హోమాలు నిర్వహించిన ఆలయ కమిటీ వాళ్ళకి నా తరఫున, గౌరవ శాసన సభ్యుల వారి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.